మన దేశంలో వ్యవస్థలు జోకవడం చూసాం, మనుషులు జోకవడం చూసాం, కానీ వ్యవస్థలు కూడా ఒక్కోసారి జోక్ చేస్తూ ఉంటాయి. మన భారతీయ న్యాయ వ్యవస్థ ఈ రోజు వేసిన ఓ జోక్ వింటే బాధ, కోపం రెండూ కలిసి వచ్చేస్తాయి. మీలో చాలా మందికి ఈ పాటికే గెస్ట్ చేసి ఉంటారు నేను మాట్లాడేది kolkata doctor case గురించి అని. దీంతో పాటు మరో రెండు కేసుల గురించి కూడా మాట్లాడబోతున్నాను. భారతదేశంలో దీంతో పాటు సంచలనంగా మారిన మరొక రెండు కేసుల గురించి ఇందులో మాట్లాడబోతున్నాను. ఈ మూడింటిని కంపేర్ చేసిన తర్వాత ఒక జర్నలిస్ట్గా, అంతకన్నా ముందు ఒక మహిళగా చాలా బాధ, కోపం, ఉక్రోషం అన్నీ తన్నుకుంటూ వస్తున్నాయి. ఈ మూడు కేసులు ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు చూడవలసినటువంటి వీడియో ఇది. ముందుగా కలకత్తా కేసు గురించి మాట్లాడుకున్నట్లయితే, ఎస్, అత్యంత పాశవికంగా డాక్టర్ని రేప్ చేసి చంపేసిన సంజయ్ రాయ్కి యావజ్జీవ కారాగార శిక్షను విధించింది కోర్టు. సంజయ్ రాయ్ తప్పు చేశాడని కోర్టు కూడా అంగీకరించింది. ఆ రేప్ ఏ స్థాయిలో జరిగిందో మనందరం చూసాము, చదివాం. ఇంత దారుణమైన సంఘటన ఈ రీసెంట్ టైమ్స్లో నేనైతే ఎప్పుడూ చూడలేదు. రేప్ జరిగిన విధానం ఒకెత్తైతే జరిగిన స్థలం మరో సెన్సేషన్. ఏకంగా మెడికల్ కాలేజీలో, ఏది ఆ స్టేట్లోనే టాప్ 2 మెడికల్ కాలేజ్ అది, అలాంటి ప్లేస్లో జరిగింది ఈ సంఘటన. నేషనల్ వైడ్గా సెన్సేషన్గా మారింది ఇది. ఇలాంటి ఒక అత్యంత దారుణమైన సంఘటనను రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా భావించలేదు కోర్టు. ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది అనుకున్న సంజయ్ రాయ్ ఇప్పుడు హ్యాపీగా బ్రతికినంత కాలం ఫ్రీ మీల్ తింటూ ఎంజాయ్ చేస్తాడు జైలు, అది కూడా మన డబ్బులతో. ఇంకా బయట ఉంటే చేసిన పాపానికి పని దొరకక ఏమైనా ఇబ్బంది పడి ఉంటాడేమో, కానీ ఈ కేసుతో, ఈ యావజ్జీవంతో ఆ బాధ కూడా పూర్తిగా తీరిపోయింది. ఇంకేముంది, ఫుడ్, షెల్టర్కి అసలు డోకానే లేదు, బట్టలు కొనుక్కోవాలన్న బాధ కూడా లేదు, హాయిగా ఒక యూనిఫామ్ ఉంటుంది. ఇంకేంటి, సంజయ్ రాయ్కి లైఫ్ సెట్ చేసింది కోర్టు. ఈ మాత్రం శిక్ష వేయడానికా ఇన్ని ఎంక్వైరీలు, ఇంత హంగామా చేసింది? కలకత్తా డాక్టర్ హత్య case rarest of the rare కాదంటే ఇక మరి కోర్టుకి ఎలాంటి దారుణాలు కావాలో రేరెస్ట్ ఆఫ్ the rare అని పిలవడానికి. ఇక్కడ కంపారిజన్ అని కాదు, కానీ నేను ఇందాక చెప్పిన మరో రెండు కేసెస్ కనుక చూసినట్లయితే అందులో ముందుగా రెండవ దాని గురించి మాట్లాడుకుంటే, యూట్యూబర్ ఫన్ బకెట్ భార్గవ్కి రీసెంట్గా 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది కోర్టు. ఒక మైనర్ని ప్రెగ్నెంట్ చేశాడని ఆ శిక్ష వేసింది. మరి సంజయ్ రాయ్ చేసిన తప్పుకి ఫన్ బకెట్ భార్గవ్ చేసిన తప్పుకి చాలా తేడా ఉంది కదా. ఫన్ బకెట్ భార్గవ్ చేసింది కూడా ఘోరమే, కానీ ఒక మనిషిని అత్యంత కిరాతకంగా రేప్ చేసి చంపేసిన దానికి, ఒక మైనర్ని గర్భవతిని చేసిన దానికి తేడా లేదా? మన భారతీయ న్యాయ వ్యవస్థ అంతా ఒకటే కదా. స్టేట్ మారినా కూడా అక్కడ యావజ్జీవం పడితే ఇక్కడ 20 ఏళ్ల జైలు శిక్ష పడింది. రెండూ దాదాపు సేమే కదా.
నేను అనేది శిక్ష గురించి. ఇది కూడా కాసేపు పక్కన పెడదాం. నేను మూడో కేసు అని చెప్పాను కదా, అది కూడా ఈ రోజే సంచలన తీర్పు వచ్చింది. అది కూడా ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది, కేరళ కేసు. ఎస్, మీరందరూ కూడా చూసే ఉంటారు. కేరళలో ప్రియుడికి విషమిచ్చి చంపింది ఓ యువతి. ఈరోజు ఆమెకి ఉరిశిక్ష వేసింది కోర్టు. ప్రియుడికి విషం ఇచ్చి చంపటం rarest of the rare case అయిందా? ఒక డాక్టర్ని అత్యంత దారుణంగా కిరాతకంగా రేప్ చేసి చంపేయటం rarest of the rare case కాలేదా? ఒక మైనర్ని ప్రెగ్నెంట్ చేయటం, ఒక డాక్టర్ని రేప్ చేసి అది కూడా చాలా దారుణంగా రేప్ చేసి చంపేయటం, రెండు దాదాపుగా ఒకేలాంటి శిక్షణ, ఒకే సమానమా? ఈ న్యాయ వ్యవస్థ ఈ మూడు కేసులతో దేశానికి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి, greeshmaకు ఉరి శిక్ష వేయటం తప్పని నేను చెప్పట్లేదు. నమ్మించి ప్రేమించిన వ్యక్తికి విషమిచ్చి తను చాలా రోజుల పాటు టార్చర్ అనుభవించేలా చేసిన అమ్మాయికి ఉరిశిక్ష వేయటంలో ఎలాంటి అభ్యంతరం లేదు. నేను అమ్మాయికి సపోర్ట్ చేయట్లేదు, తనకి తప్పు శిక్ష వేశారని కూడా నేను అనట్లేదు. తన ప్రియుడు షారన్ రాజ్ కనీసం మంచినీళ్ళు కూడా తాగలేకపోయేవాడట. నేనంతా విన్నాను, చూశాను, అంత నరకం చూశాడు ఆయన. సో అక్కడ ఉరిశిక్ష కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ ఇక్కడ యావజ్జీవం వేయటం ఏంటనేదే నాకు అసలు అర్థం కావట్లేదు. సంజయ్ రాయ్కు ఇది ఎక్కడ శిక్ష వేసినట్లు అవుతుంది? ఇది శిక్ష కాదు కదా, హాయిగా తిని కూర్చో అని చెప్పినట్లుగా ఉంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. అసలు మొదటి నుంచి కలకత్తా డాక్టర్ హత్య కేసుని పక్కదో పట్టిస్తూనే ఉన్నారు. క్రైమ్ సీన్ని కంటామినేట్ చేయడం దగ్గర నుండి వరుసగా తప్పులు జరుగుతూనే ఉన్నాయి. ఇదే ఆదాన్ ఛానల్లో ప్రతి ఒక్క తప్పుని ఎత్తి చూపించాం మేము. హత్య జరిగిన రోజే హాస్పిటల్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరగటం ఏంటి? బాడీని తల్లిదండ్రులకి చూపించటానికి అంత ఆలస్యం చేయటం ఏంటి? హడావిడిగా పోస్ట్ మార్టం చేయించడం ఏంటి? రీపోస్ట్ మార్టంకి అవకాశం లేకుండా క్రిమేషన్ పూర్తి చేయటం ఏంటి? డైరెక్ట్గా medical college principal, Tala police station officer incharge సాక్ష్యాలను తారుమారు చేసే ప్రయత్నం చేయటం ఏంటి? హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్లో మెజారిటీ పార్ట్ ఎలా మిస్ అయింది? డిఎన్ఏ రిపోర్టులో నలుగురు పురుషులు ఒక మహిళ ఉందని క్లియర్గా ఉన్నా కూడా సంజయ్ రాయ్ ఒక్కడినే ఈ కేసులో అరెస్ట్ చేయటం ఏంటి? సందీప్ ఘోష్, అభిజిత్ మొండల్లకి బెయిల్ అంత ఈజీగా రావటం ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే అడుగడుగునా క్రైమ్ని కవరప్ చేయటం, పెద్ద తలకాయలని బయటికి రాకుండా చూడటం, ఇదే జరుగుతూ వచ్చింది. ఇక ఇప్పుడు కోర్టు ఇచ్చిన క్లైమాక్స్ ట్విస్ట్ అయితే నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ఈ కేసులో పోరాడిన అమ్మాయి తల్లిదండ్రులు, స్టేట్ వైడ్ ప్రొటెస్ట్ చేసిన డాక్టర్లు, దేశవ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేసిన ప్రజలు, ఇలా అందరినీ చాచి పెట్టి కొట్టింది కోర్టు.
జస్ట్ యావజ్జీవం వేసి వదిలేసింది. ఒక్కసారి ఆ అమ్మాయి తల్లిదండ్రుల పరిస్థితి ఆలోచించండి. స్వయంగా సంజయ్ రాయ్ తల్లి, ఆమె సిస్టర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మా వాడు చేసిన తప్పుకి ఉరి తీసేయండి, ఇలాంటి వాళ్ళు బ్రతికుండకూడదు అని సొంత వాళ్లే ఇచ్చారు కదా. సొంత కుటుంబ సభ్యులకు ఉన్న కామన్ సెన్స్ కోర్టుకు లేదు అనుకోవాలా? ఆహా, ఉరి తీయడం అనేది రేరెస్ట్ ఆఫ్ the రేర్లోనే జరుగుతుంది అని అంటారా? మరి కేరళలో ఆ అమ్మాయికి ఎలా ఉరిశిక్ష వేస్తారు? అది మాత్రమే ఎలా రేరెస్ట్ ఆఫ్ the rare అవుతుంది? ఇదేంటిది? నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేసి నాకు చెప్పండి. సంజయ్ రాయ్కి యావజ్జీవం పడింది. సందీప్ ఘోష్, అభిజిత్ మండల్ ఇప్పటికే సైడ్ అయిపోయారు. ఇంకేముంది కలకత్తా డాక్టర్కి మనం చేయగలిగిన న్యాయం? సారీ అమ్మా, మీకు న్యాయం చేయలేకపోయాం. అన్ని ఎవిడెన్స్లు కళ్ళ ముందే ఉన్నా నేరం చేసినట్లు నిరూపితమైనా కూడా నీకు న్యాయం చేయలేకపోయాం. ఈ కలకత్తా డాక్టర్ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయాన్ని అడుగడుగునా ఏం జరుగుతుందో అన్ని విషయాలని మేము ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశాము ఆధాన్ నుంచి. సో మేము చేస్తున్న క్రమంలో చాలామంది ఈ కేసుని ఫాలో అయిన వాళ్ళు మాకు మెసేజెస్ కూడా చేశారు. ముఖ్యంగా ఈరోజు వర్డిక్ట్ వచ్చిన తర్వాత చాలామంది కాల్స్ కూడా చేశారు. చాలామంది రేస్ చేసిన డౌట్ ఏంటి అని అంటే, ముందు నుంచి కూడా ఈ కేసులో ఒక కాన్స్పిరసీ ఉంది, ఎవరినో దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుంటూనే ఉన్నాం కదా. సో ఎగ్జాక్ట్లీ మా వ్యూవర్స్ కూడా రేస్ చేసిన డౌట్ ఏంటి అని అంటే, ఒకవేళ సంజయ్ రాయ్కి ఉరిశిక్ష కానీ పడితే తాను అసలు విషయాలన్నింటినీ బయట పెడతానని ఎక్కడైనా చెప్పాడేమో, అందుకే తనకి ఉరిశిక్ష కాకుండా యావజ్జీవ కారాగార శిక్ష పడేలాగా ప్లాన్ చేశారేమో అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఒకవేళ ఉరిశిక్ష పడితే అసలు తలకాయలు బయటకు వస్తాయి. సో యావజ్జీవ కారాగార శిక్ష వేస్తే ఎలాగో బయటకు వచ్చిన తర్వాత తనకి ఉద్యోగం దొరకడం కష్టం, తను బ్రతకటం కష్టం, కాబట్టి అదేదో హ్యాపీగా జైల్లోనే ఉండొచ్చు అనేసి తను కోరుకున్నాడేమో, అందుకే అదే విధంగా జరిగిందేమో అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. సో మరి మీకేమనిపిస్తోంది? యావజ్జీవ కారాగార శిక్ష పడటం కరెక్టేనా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.